దేవునికి స్తోత్రము. మీ అందరి కుటుంబాలకు మా కుటుంబం పక్షాన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. కుటుంబ ప్రార్థన కుటుంబ ప్రార్థన ఎంత ప్రాముఖ్యమైనదో, కుటుంబ ప్రార్థన ఏ విధంగా మనకు సహాయపడుతుందో చూద్దాం. ఎల్లప్పుడూ కలిసి ప్రార్థించే కుటుంబము ఎల్లప్పుడూ కలిసి ఉంటుంది. మనము మన పిల్లలు ఎల్లప్పుడూ సంతోషముతో సమాధానముతో ఉండాలి అంటే కుటుంబ ప్రార్థన ఎంతో అవసరమై ఉంటున్నది. అదే రీతిగా ఈ కుటుంబ ప్రార్థన ఏం చేస్తూ ఉందనంటే కుటుంబ సభ్యులైన వారందరినీ కూడా ఒక దగ్గర చేరుస్తూ ఉంది. అదే రీతిగా కుటుంబం అంతా కూడా ఎల్లప్పుడూ దేవుని సన్నిధిని అనుభవించాలి అని అంటే కుటుంబ ప్రార్థన అవసరం. కలిసి దేవుని సన్నిధిని అనుభవించాలి అంటే. అదే రీతిగా కుటుంబము తప్పక కలుసుకోవడం వలన ఆ రోజు ఒకవేళ దేవునికి వ్యతిరేకముగా ఎవరైనా జీవిస్తే ఆ కుటుంబ ప్రార్థనలో సరిచేసుకునే అవకాశము, సమయము దొరుకుతుంది ఈ కుటుంబ ప్రార్థనలో. అదే రీతిగా కుటుంబము కలిసి కుటుంబంలో ఉన్న సమస్యల కొరకు ప్రార్థన చేసినప్పుడు ఆ కుటుంబంలో ఉన్న సభ్యులందరికీ, తల్లిదండ్రి, పిల్లలకి ఆ కుటుంబం పట్ల భారము, బాధ్యత పెరుగుతుందండి ఈ కుటుంబ ప్రార్థన ద్వారా. అదే రీతిగా కుటుంబము కుటుంబ ప్రార్థన ద్వారా మొదటి నుండే మన యొక్క పిల్లలు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడము నేర్చుకుంటారు. అదే రీతిగా భార్య భర్తల మధ్యలో మనస్పార్థాలు వస్తే ఈ కుటుంబ ప్రార్థనలో వారి తప్పులు వారు తెలుసుకొని, గ్రహించి, ఒకరినొకరు అర్థం చేసుకొని క్షమించుకోగలుగుతారు ఈ కుటుంబ ప్రార్థనలో. అదే రీతిగా కుటుంబానికి వ్యతిరేకముగా ఉన్నటువంటి ఏ ఆలోచనే కానీ, లేదా వ్యతిరేకముగా కుటుంబానికి వ్యతిరేకముగా నిలిచిన ఆయుధమే కానీ, ఆలోచనే కానీ, మరి అవన్నిటిని కూడా ఈ కుటుంబ ప్రార్థన ద్వారా మరి పడగొట్టవచ్చు, చెడగొట్టవచ్చు కుటుంబానికి వ్యతిరేకంగా వచ్చే ప్రతి సమస్యను. అదే రీతిగా కుటుంబం అంతా కూడా కలిసి ప్రార్థన చేయడం ద్వారా ఒక ప్రత్యేకమైన కుటుంబముగాను, ఒక పరిశుద్ధమైన కుటుంబముగాను మరి ఉంటుంది ఆ కుటుంబము. అంతేకాకుండా ఆ కుటుంబ ప్రార్థన బిడ్డల చుట్టూ కాపుదలనిస్తుంది. అదే రీతిగా ఈ రీతిగా మనము గమనించినట్లయితే కుటుంబ ప్రార్థన ద్వారా ప్రతి దినము దేవుని సన్నిధిని అనుభవిస్తూ, ఆయనను స్మరిస్తూ, ఆయనను స్తుతిస్తూ, ఆయనను ప్రార్థిస్తూ కొనసాగడం ద్వారా దేవుని నామానికి మహిమ కలుగుతుంది. ఆ ఆ రీతిగా దేవుని ఆశ్రయిస్తున్న కుటుంబము ఆయన మహిమార్థమై ఆయన కృప ద్వారా దీవించబడుతుంది. ఆ కుటుంబము దేవునికి మహిమకరంగా, వారికి దీవెనకరంగా, అనేక కుటుంబాలకు మాదిరికరంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. అందుకే కుటుంబ ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. కుటుంబ ప్రార్థన ఈ రీతిగా మనకు సహాయపడుతుంది. తప్పక నిత్యము మన కుటుంబములలో కుటుంబ ప్రార్థనలు ఉదయము సాయంత్రము చేద్దాము. దేవుని నామాన్ని మహిమపరచుదాము. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.